నమస్కారం, AP ENCOUNTER మీడియాకు స్వాగతం. నేను కళాధర్. దివాన్ చెరువు ప్రాంత ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. కడియం ప్రాంత ప్రజలు మాత్రం ఇప్పుడు ప్రాణభయంతో వణికిపోతున్నారు. నిన్నటి వరకు దివాన్ చెరువులోని సీతాఫలాల వ్యాపారులు కానీ, చిరు వ్యాపారులు కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక ఆందోళన చెందితే, ఇప్పుడు కడియం నర్సరీలు ఎప్పుడు ఏ ప్రమాదం పొంచి ఉందో, ఏ ప్రమాదం తమ మీద దాడి చేస్తుందో అని చెప్పి గజగజ వణికిపోతున్నారు. దీని అంతటికీ కారణం ఒక చిరుతపులి. ఈ చిరుతపులి, ఈ టక్కరి చిరుతపులి తన టక్కరి వేషాలతో అటు ఫారెస్ట్ అధికారులను, ఇటు తూర్పుగోదావరి జిల్లా ప్రజలను ముప్పు తిప్పలు పెడుతోంది. తన మాయలతో, మాయల మరాఠీ వేషాలతో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తూర్పుగోదావరి జిల్లాలో ఈ నెల ఆరవ తేదీన దివాన్ చెరువు ప్రాంతంలోని, అంటే లాలా చెరువు ప్రాంతానికి సమీపంలో దివాన్ చెరువు వెళ్ళే ప్రాంతంలో ఆకాశవాణి దూరదర్శన్ కేంద్రం ఉంది. ఇక్కడ ఈ నెల ఆరవ తేదీ రాత్రి సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ దృశ్యాలు అక్కడున్న ఆకాశవాణి కేంద్రంలో ఉన్న ఉద్యోగులనే కాదు, ఆ మొత్తం రాజమండ్రి ప్రజలను కూడా తీవ్రంగా దిగ్భ్రాంతికి గురి చేస్తాయి. ఫారెస్ట్ అధికారులను అయితే పరుగులు పెట్టించాయి. దీనికి కారణం ఏంటంటే, ఒక చిరుతపులి జాగ్రత్తగా అక్కడ ఆకాశవాణి కేంద్రం నుంచి ఒక ఇలాగ ఒక రోడ్డు ఉంటుంది, సిమెంట్ రోడ్డు. అక్కడి నుంచి ఒక పంది వెళ్ళిపోతుంటే ఆ పందిని వెంటాడుతూ ఈ చిరుతపులి వస్తూ ఉంటుందన్నమాట. ఇలా వేటాడుతూ వెళ్ళిన చిరుతపులి దృశ్యాలు అక్కడ ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఈ దృశ్యాలను చూసిన ఆకాశవాణి దూరదర్శన్ కేంద్రం వారు వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. తూర్పుగోదావరి జిల్లా అటవీ శాఖ అధికారిని ఎస్ భరణి గారు, ఇంకా అటవీ శాఖ అధికారులు ఇంకా ఉన్నారు, డిఎఫ్ఓలు పద్మావతి గారు, ధనరాజు గారు, శ్రీనివాస్ గారు, ఇలా మొత్తం ఈ టీం అంతా ఈ టీం అంతా రంగంలోకి దిగింది. రంగంలోకి దిగి చిరుతపులి ఎక్కడికి వెళ్ళింది, దాన్ని పట్టుకోవడానికి తన ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ట్రాప్ కెమెరాలను అమర్చారు, కేజీలను ఏర్పాటు చేశారు. అలాగే బృందాలు ఐదారు బృందాలను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ చిరుతపులి పాదముద్రలు ఎక్కడ కనిపిస్తే అక్కడ చిరుతపులిని పట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ నెల ఆరవ తేదీ రాత్రి, ఈ రోజు డేటు ఇరవై ఐదు, అంటే సుమారు ఇరవై రోజులైంది. ఇరవై రోజులైనా ఈ టక్కరి దొంగ, అంటే టక్కరి చిరుతపులి అటవీ శాఖ అధికారులకు దొరకలేదు. దొరకకుండా దివాన్ చెరువు అభయారణ్యంలో తిరుగుతూ తన పని తాను చేసుకుంటూ పోతోంది. కొన్ని రోజులు లాలా చెరువు సమీపంలో ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీ ఉంది. హౌసింగ్ బోర్డు కాలనీలో ఆ కాలనీ సమీపంలోనే ఈ దివాన్ చెరువు అభయారణ్యం ఉంది. ఆ ప్రాంతంలో సంచరిస్తుందని చెప్పి చెప్పడంతో అక్కడ ఉన్న ప్రజలు ప్రాణభయంతో వణికిపోయారు. ఫారెస్ట్ అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. అలాగే సాయంత్రం ఐదు తర్వాత ఆరు తర్వాత బయటకు రావద్దని చెప్పడంతో ఆ ప్రాంత ప్రజలందరూ ఎప్పుడు ఏ టైంలో చిరుతపులి వస్తుందో, తమ పిల్లల్ని తమ పశువులని తమ మీద దాడి చేస్తుందో అని చెప్పి తీవ్రంగా ఆందోళన చెందారు. ఇది ఇలా ఉండగా ఈ చిరుతపులి సుమారు రెండు వందల యాభై ఎకరాలకు పైన ఉన్న దివాన్ చెరువు అభయారణ్యంలోకి అంటే రిజర్వ్ ఫారెస్ట్ లోకి వెళ్ళిపోయింది. ఇది ఇంకా దొరకదు అనుకుని అంతా అనుకుంటున్నారు. గత నాలుగు రోజులుగా ఫారెస్ట్ అధికారులు కూడా రోజుకు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నారు. చిరుతపులి జాడ కనిపించలేదు, ఎక్కడ ఉందో తెలియదు, ఫారెస్ట్ లోనే ఉండొచ్చు లేదా ఇలాగ చెప్తున్నారు. కానీ ఈ చిరుతపులి మాత్రం ఫారెస్ట్ లోనే తిష్టేసి పందులనో కుక్కలనో తినుకుంటూ తింటూ హ్యాపీగా అందులో ఉంది. ఇంకా అక్కడి నుంచి అలా వెళ్ళిపోతుంది అనుకునే సమయంలో చిన్న ట్విస్ట్ ఇప్పుడు అందరినీ మళ్ళీ పరుగులు పెట్టేస్తోంది. అసలు ఈ చిరుతపులి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఇదంతా ఇప్పుడు మిస్టరీగా ఉంది. ఆ మధ్య వరదలు విపరీతంగా రావడంతో ఈ వరదల్లో కొట్టుకుని వచ్చి ఉండవచ్చు అన్నది ఒక ఒక ఆలోచన లేకపోతే ఒక నిర్ణయం, అది పక్కన పెడదాం. ఇది కాకుండా పాపికొండల అభయారణ్యం నుంచి, పాపికొండల అభయారణ్యంలోనే చిరుతపులులు పులులు ఉన్నాయి. పాపికొండల అభయారణ్యం నుంచి ఈ చిరుతపులి అలా మారేడుమిల్లి, రంపచోడవరం, మారేడుమిల్లి, గోకవరం ఇదంతా అటవీ ప్రాంతం ఉంటుంది, కనెక్టివిటీ ఉంటుంది. దీని ద్వారా దివాన్ చెరువు ప్రాంతం వచ్చిందని చెప్పి అంటారు. అలా అని చెప్పి మొన్నటి వరకు అనుకున్నారు. ఇప్పుడు ఈ చిరుతపులి కడియంలో ప్రత్యక్షమైంది. నాలుగు రోజులు కామ్గా ఉన్న ఈ చిరుతపులి ఇప్పుడు కడియంలో సంచరిస్తోంది. కడియంలోని దోసాలమ్మ టెంపుల్ ఉన్న ప్రాంతంలో చిరుతపులి పాదముద్రలు నిన్న రాత్రి అంటే ఇరవై మూడవ తేదీ రాత్రి కడియంలోని దోషాలమ్మ టెంపుల్ ప్రాంతంలో చిరుతపులి పాదముద్రలు కనిపించాయి. ఈ పాదముద్రలు ఆ ప్రాంతంలో తీవ్రంగా కలకలం రేపాయి. దీంతో కడియం నర్సరీ ప్రాంత వాసులు కానీ, నర్సరీలో పనిచేసే కార్మికులు కానీ గజగజ వణికిపోతున్నారు. అసలు చిరుతపులి ఏ పూల మొక్కల వెనకాల నక్కిందో, ఏ చెట్ల వెనకాల దాక్కుందో, తమ మీద ఎప్పుడైనా దాడి చేసి చంపేస్తుందో అన్న భయాందోళన ఇప్పుడు కడియం నర్సరీలను గజగజ వణికిపోయేలా చేస్తోంది. ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే దివాన్ చెరువు వయా కడియం అంటే చిరుతపులి ఈ విధంగా ట్రావెల్ చేస్తోంది. అసలు కడియం ఎలా వచ్చింది? ఇది ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ఒక ప్రశ్న, మిలియన్ డాలర్ల ప్రశ్న. దివాన్ చెరువు ప్రాంతం నుంచి కడియం ప్రాంతానికి ఏ విధంగా ట్రావెల్ చేసింది? కడియం ప్రాంతంలో అటవీ శాఖ అధికారులు ఇప్పుడు ఎక్కడికక్కడ ట్రాప్ కెమెరాలు, కేజీలను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి, tourism and development, tourism cinematography శాఖ మంత్రి మన కందుల దుర్గేష్ గారు కూడా ఈ రోజు కడియం ప్రాంతంలో పర్యటించారు. అలాగే ఉండ్రాజవరం అక్కడ ఏదో పర్యటనలు అయిన తర్వాత కడియం ప్రాంతంలో పర్యటించి అక్కడ ప్రజలకు ధైర్యం చెప్పారు. ఎప్పటికప్పుడు సమీక్షలు జరిపారు. ఫారెస్ట్ అధికారులతో ఈ చిరుతపులి గురించి ఆరా తీశారు. అలాగే నర్సరీ ప్రాంత వాసులకు కూడా ధైర్యం చెప్పారు. మరి కడియం నర్సరీలో అయినా సరే చిరుతపులి దొరుకుతుందా లేదా, అలాగే గోదావరి లంకల్లో జింకలను వేటాడేందుకు అలా వెళ్ళిపోతుందా అన్నది ఇప్పుడు వేచి చూడాలి. కడియం ప్రాంతం అంటే చాలా ప్రశాంతమైన ప్రాంతం. ఆసియాలోనే కడియం నర్సరీలు అంటే ఎంతో ప్రఖ్యాతిగాంచినవి. ఈ కడియం నర్సరీలను చూసేందుకు దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అలాగే మన దేశానికి చెందిన ప్రముఖులు ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా మంది విద్యార్థులు, సైంటిస్టులు ఇక్కడ రీసెర్చ్ రీసెర్చ్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇవి కాకుండా పొలిటీషియన్లు, రాజకీయ నాయకులు, ఇంకా మంత్రులు, ఇలా చాలా మంది సెలబ్రిటీలు కడియం నర్సరీలకు వస్తూ ఉంటారు. కడియం నర్సరీలు అంటే అంత ఫేమస్ అన్నమాట. అటువంటి కడియం నర్సరీలు ఇప్పుడు బోసిపోతున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ చిరుతపులి తిరుగుతుందన్న ఒక కలకలం, ఒక ప్రచారం ఇప్పుడు అక్కడ కడియం ప్రాంత వాసులనే కాదు, ఆ ప్రాంత ప్రజలనే కాదు, అక్కడికి వచ్చే వారిని కూడా ఆందోళన గురిచేస్తోంది. దీంతో కడియం ప్రాంతాన్ని టూరిజం హబ్ గా చేద్దామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, అలాగే టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు, ఇంకా అధికారులు చేస్తున్న ప్రయత్నాలకు చిరుతపులి తాత్కాలికంగా బ్రేకులు వేసింది. ఇప్పుడు కడియం ప్రాంతానికి ఎవరైనా వెళ్ళాలంటే భయపడే పరిస్థితి. అక్కడ ఇళ్లలో కూడా చాలా మంది బయటకు రావడానికి భయపడుతున్నారు. కడియం నర్సరీలో పనిచేసే కార్మికులు ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ చిరుతపులి వస్తుంది, మా మీద దాడి చేస్తుందేమో అని చెప్పి భయపడుతూ వణికిపోతున్నారు. ఇప్పుడు ఆ కడియం ప్రాంతంలో కడియం నర్సరీలో పనిచేయడానికి కార్మికులు ఎవరు రావడం లేదు. ఏమో ఏ చెట్ల వెనకాల ఉందో, ఏ పూల మొక్కల వెనకాల దాక్కుందో, ఏదో సమయంలో మా మీద దాడి చేసి తమ ప్రాణాలను హరిస్తుందో అని చెప్పి వారు భయంతో, ప్రాణభయంతో వణుకుతున్నారు.